Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట అరవై గజాలు, one sixty square yards west face. ఇది వచ్చేటప్పటికి Rampally Nagaram Municipality పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి. చాలామంది లివింగ్ లివింగ్ ఏరియా, మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్న ఇల్లు. చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది చూడండి. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్. West, ఇది West కాబట్టి వాష్ ఏరియా, ఫ్రంట్లో వాష్ ఏరియా ఇచ్చారు. టైల్స్ చూడండి, మొత్తం టైల్స్ ఇచ్చారు. చుట్టూత గ్రానైట్ బార్డర్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి సూపర్గా వచ్చింది చూడండి. లోపల వెటిఫైడ్ టైల్స్, డబల్ డోర్ అండి, వాస్తు పరంగా double door main door. So fall ceiling కూడా ఎక్స్ట్రా ఫాల్ సీలింగ్ డిజైన్ సూపర్గా వచ్చిందండి. Moral of the construction super construction ఇది. And T V area, this is the T V area. So రెండు బెడ్రూమ్స్, టూ బెడ్రూమ్స్ ఎంటర్ అవ్వడానికి దారి. మినిమం టెన్ థౌసండ్ రెంట్ వస్తుందండి. కింద టెనెంట్స్కి ఇస్తే కామన్ వాష్రూమ్. ఇది వచ్చేటప్పటికి master bedroom six by nine cot వేసుకోవచ్చు. And this is the master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో ఇక్కడ చూడండి children's bedroom, this is the children's bedroom. Six by six cots చాలా కన్వీనియంట్గా వచ్చేసాయండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. షెల్ఫ్స్, లోరు అటక చూడండి, చాలా పెద్ద అటక వస్తుందండి. సో ఇక్కడి నుంచి మనం ఇలా వస్తే, సో ఇక్కడ ఒక పూజ రూము. సో ఈస్ట్ ఈస్ట్ ఫేస్లో కూర్చొని కూర్చొని పూజ చేసుకునేటట్టు పూజ రూమ్. డైనింగ్ హాల్ చూడండి, చాలా పెద్దదైన dining hall. Dining hall at the same time kitchen చూడండి, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. స్టీల్ వాష్ బేసిన్, వాటర్ ప్యూరిఫైయర్కి exhauster point, power points. So ఇక్కడ డైనింగ్లో వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ అండి, టైల్స్ అవి ఇచ్చారు చూడండి. సో ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వస్తుంది. అట్ the same time ఇక్కడ West కాబట్టి ఇటు చివర్లో వాష్ ఏరియా, రెండు వాష్ ఏరియాస్ వస్తాయండి వెస్ట్కి. ఈస్ట్కి అయితే ఒకటే వాష్ ఏరియా, వెస్ట్కి అయితే రెండు వాష్ ఏరియాస్ వస్తాయి. ఇల్లు కూడా చాలా విశాలం, అంటే వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. That is the important point యాక్చువల్గా. సో మీకు ఆల్మోస్ట్ చాలా పెద్దదిగా వచ్చింది ఇల్లు. కార్ పార్కింగ్ దగ్గర నుంచి చాలా విశాలంగా వచ్చింది. నేను ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాను ఇప్పుడు, మీకు ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను ఇప్పుడు నేను మీకు.
ఫస్ట్ ఫ్లోర్లో కూడా మీకు ఇక్కడ చాలా స్పేషియస్గా వచ్చింది. పైన ఫాల్ సీలింగు. సో మళ్ళీ సేమ్ ఇది ఓనర్స్ ఓనర్స్ హౌస్ అండి, double door with carving. So ఇది వచ్చినప్పుడు సిట్అవుట్ ఇచ్చారు ఫ్రంట్లో, ఈ ఏరియాలో సిట్అవుట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి సో ఇక్కడ మీకు హాల్, మెయిన్ హాల్, చాలా పెద్దదైన మెయిన్ హాల్. సో ఇక్కడ ఒక నార్త్ డోర్ కూడా ఇచ్చారండి. ఈ ఏరియాలో T V area and this is the bedrooms entrance అండి. సో ఇక్కడ వాష్ రూమ్ వెస్ట్రన్ స్టైల్స్ ఏనండి మొత్తం, అసలు ఇండియన్ స్టైల్ ఎక్కడ పెట్టలేదు. సో మళ్ళీ సిక్స్ బై నైన్ కాట్ వేసుకునేంత మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. సో ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఇచ్చారండి. Six by six cots. మళ్ళీ నెక్స్ట్ వచ్చేటప్పటికి పూజా రూమ్. సో డైనింగ్, చాలా విశాలమైన డైనింగ్. కిచెన్ చూడండి, కింద దానికంటే చాలా పెద్దదిగా వచ్చింది, చాలా విశాలంగా వచ్చింది కిచెన్. సో ఇక్కడ మళ్ళీ మీకు వాష్ ఏరియా, బ్యాక్ సైడ్ ఏంటంటే వాష్ ఏరియా ఇచ్చారు. So this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటనేది. దీని ప్రైస్ వచ్చినప్పటికి కోటి ఇరవై ఎనిమిది లక్షలండి. అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.